Hello viewers, welcome back to my friend circle. మరో మంచి beautiful saree tassels video. Saree combination అయితే చూస్తున్నారు కదా, purple and dull gold colour combination. ఈ శారీకి నేను థ్రెడ్స్ యూస్ చేయట్లేదండి. థ్రెడ్స్ యూస్ చేసుకోకుండా డిఫరెంట్గా టజిల్స్ ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్గా చూసి నేర్చుకోండి, చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ వస్తుంది డిజైన్. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను శారీకి మ్యాచింగ్ 2 క్లాత్స్ తీసుకున్నాను. ఈ క్లాత్స్ యూస్ చేసి డిజైన్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిక్వైర్డ్ మెటీరియల్ ఏంటో చూపిస్తున్నా చూసేయండి. గోల్డ్ బీడ్స్ అండి, కొంచెం పెద్ద సైజ్ గోల్డ్ బీడ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ బెల్ షేప్ బీడ్స్ తీసుకున్నాను. ఈ 2 టైప్స్ ఆఫ్ బీడ్స్ అండ్ ఇందాక చూపించిన క్లాత్స్ యూస్ చేసి మనం డిజైన్ ఎలా ఫామ్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ అయితే నీడిల్కి 2 2 4 లైన్స్ థ్రెడ్ ఎక్కించుకొని పెట్టుకోవాలి రెడీగా. మనం ఇందాక క్లాత్ చూసాం కదా, ఆ క్లాత్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక ఎడ్జ్కి ఇలా చూపిస్తున్నట్టుగా రిక్వైర్డ్ మెటీరియల్లో గోల్డ్ బీడ్ చూపించాను కదా, అదే గోల్డ్ బీడ్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్లో ఇలా పెట్టుకొని కొంచెం గ్యాప్ ఉంచుకొని ఆ బీడ్కి క్లాత్కి ఇలా చూపిస్తున్న విధంగా పోట్లీ బటన్స్ చేయడం వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీ డిజైన్ అండ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఫ్యాన్సీ శారీస్కి ఈ డిజైన్ వేసుకుంటే చాలా క్లాసీ లుక్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ శారీస్కి కూడా చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేసేయండి. చూపిస్తున్నట్టుగా ఇట్లా లోపల బాల్ పెట్టేసి రౌండ్ చేసేసి క్లాత్ని నీడిల్తో నాట్స్ వేసుకుంటే ఆ బాల్ అక్కడ స్టిక్ అయిపోతుంది, క్లాత్లోంచి కదలకుండా ఉంటుంది. ఇలా నాట్స్ వేసుకుని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా చూపించిన విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చి క్లాత్ కట్ చేసుకుని తర్వాత ట్రిమ్ చేసుకోవాలి నీట్గా ఎడ్జెస్. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బాల్స్ని యూజ్ చేసి మనం డిజైన్ ఫామ్ చేస్తున్నాం అనమాట. ఇలాగే గోల్డ్ కలర్ బాల్స్ కూడా రెడీ చేసుకోవాలి. Purple and gold colour balls use చేసి నేను డిజైన్ ఫామ్ చేస్తున్నాను. ఇక్కడైతే నీడిల్కి 3 to 6 lines thread ఎక్కించి నాట్ వేసుకున్నాను. ఎవ్రీ 1 ఇంచ్కి నేను ఈ డిజైన్ వేస్తున్నాను.
మీరు కావాలి అనుకుంటే ఇంకా దగ్గరగా కూడా వేసుకోవచ్చు డిజైన్ని. చూపిస్తున్న విధంగా శారీకి నాట్ వేసుకోవాలి. ఫస్ట్ చూపించాను కదా గోల్డ్ బాల్, అదే గోల్డ్ బాల్ మళ్ళీ యూజ్ చేస్తున్నాను. 2 gold balls and 1 bell shape bead ఎక్కించాను. తరువాత మనం ఇందాక ఆల్రెడీ రెడీ చేసుకున్నవి ఉన్నాయి కదా, బాల్ పెట్టి క్లాత్లో నాట్స్ వేసుకున్న బటన్స్ ఇక్కడ యూజ్ చేస్తున్నాం అనమాట. చూస్తున్న విధంగా నాట్ వైపు నీడిల్ ఎక్కించుకొని బెల్ షేప్ బీడ్లోకి ఈ not cover అయిపోయే విధంగా లాక్కోవాలి. నెక్స్ట్ రివర్స్ తీసుకొని 2 గోల్డ్ బాల్స్లోంచి శారీ దగ్గరికి నీడిల్ తీసుకువచ్చి నాట్స్ వేసుకుంటే మన బుజ్జి టజిల్ రెడీ అయిపోతుంది. ఫ్యాన్సీ శారీస్కి డెఫినెట్గా ట్రై చేయాల్సిన డిజైన్ అండి ఇది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇలా బటన్స్తో కానీ లేదు క్లాత్లో ఫ్లవర్ షేప్లో వచ్చే డిజైన్స్ కానీ ఫ్యాన్సీ శారీస్కి చాలా బాగా సూట్ అవుతాయి. ఆ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసి నేర్చుకోండి ఫ్యాన్సీ శారీస్కి టాజిల్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు. పర్పుల్ కలర్ బటన్ని ఎలా యూజ్ చేస్తున్నాను అంటే only 1 gold bead and 1 bell shape bead ఎక్కించాను. Next ఈ పర్పుల్ కలర్ బీడ్ చూపిస్తున్న విధంగా ఎక్కించుకొని రివర్స్ తీసుకుని గోల్డ్ బీడ్లోంచి శారీ దగ్గరికి తీసుకొచ్చి నాట్స్ వేస్తున్నాను అనమాట. ఇందాక చూపించిన గోల్డ్ కలర్ దానికేమో 2 gold beads and 1 bell shape bead ఎక్కించాను. ఇక్కడ only 1 gold bead and bell shape bead. నాకెందుకో జిగ్జాగ్ ప్యాటర్న్స్ బాగా ఇష్టం అండి, ఎక్కువ మోస్ట్లీ అవే ట్రై చేస్తూ ఉంటాను. కస్టమర్స్కి కూడా అవే ఎక్కువ నచ్చుతున్నాయి కూడా. సో నాకు రన్నింగ్ డిజైన్స్ అవే అవుతున్నాయి. ఇదే విధంగా శారీ అంతా ఫినిష్ చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. మీరు కూడా మీ శారీస్కి తప్పకుండా ట్రై చేయాల్సిన డిజైన్ అండ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ డిజైన్. 1 అవర్లో మొత్తం శారీ అంతా ఫినిష్ చేసేసుకోవచ్చు. అంత ఈజీగా అంత ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం మరి, వీడియో చూసి మీరు కూడా నేర్చుకొని తప్పకుండా మీ శారీస్కి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel my friend circle. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే అండ్ బాయ్.